హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో ఈజీ అయిన రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఏం వెజిటేబుల్స్ రాకపోయినా ఓన్లీ టమోటాస్, ఆనియన్స్ ఉంటే చాలు ఈ రై ఈ రైస్కి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. బిర్యానీ అనమాట, మామూలుగా వెజ్ బిర్యానీ, వెజిటేబుల్స్ ఏం లేకుండా ఓన్లీ టమోటా ఆనియన్స్ తోటి. అందుకోసం నేను ఒక గ్లాస్ నిండా బియ్యం తీసుకున్నాను. అవి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసి పెట్టుకుంటున్నాను. బాగుంటుందన్నమాట. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటే మనకు రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా కడిగేసుకొని రెండుసార్లు మంచిగా అది పక్కన పెట్టేసుకోవాలి. నేను ఆనియన్స్ టమోటాస్ కట్ చేసుకుంటున్నాను. దానికోసము ఒక గ్లాస్కి పావు కేజీ బియ్యానికి పావు కేజీ ఆనియన్స్, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ టమోటాలు అయితే బాగుంటుందండి. ఎక్కువ అంటే ఈ రైస్కి టమోటాలు ఆనియన్సే బాగుంటాయి అన్నమాట. ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొని టమోటాలు కూడా కట్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. ఫ్రెష్గా బాగుంటుంది, ఎప్పుడైనా కూడా నేను ఫ్రెష్గానే వేసుకుంటాను. అలా కూరగాయలన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని అన్నీ కూడా మంచిగా మనము ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై చేసుకుంటేనే మనకి బాగుంటుందన్నమాట. రైస్లో టేస్ట్ కూడా బాగా తెలుస్తుంది. ఊరక కచ్చా పచ్చగా వేయించేసి వదిలేస్తే బాగోదు. అందుకే ముందుగా చెప్తున్నాను మీకు, కూరగాయలు కటింగ్ చేసుకునేటప్పుడే సన్నగా కట్ చేసుకుంటే మనకు తొందరగా ఫ్రై అనేది అయిపోతుంది అనమాట. ఆనియను లావు లావుగా కట్ చేసుకోవద్దు. ఇలా తెల్లబాయలు కూడా మంచిగా ఇట్లా మొత్తం ఒలిచేసుకొని, ఏం గర్భాలు ఏం తీయలేదండి, జస్ట్ పైన తోలు తీసేస్తే చాలు. మొత్తం తీసేసి అల్లం కూడా మంచిగా క్లీన్గా చెక్కు మొత్తం తీసేసేసుకొని వాష్ చేసుకొని మిక్సీకి వేసుకోవడమే అండి పేస్ట్ లాగా. తర్వాత స్టెప్ బై స్టెప్ అన్నీ మనము వేసేసుకోవడమే అనమాట రైస్లోకి. ముందే ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే మనకి రైస్ తొందరగా అయిపోతుంది అనమాట. తర్వాత ఈ కట్ చేసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని షాజీరా ఒక టీ స్పూన్ వేసుకున్నాను, ఒక స్టార్ పువ్వు, రెండు యాలక్కాయలు, ఒక ఇంచ చెక్క, ఒక రెండు నుంచి మూడు లవంగాలు, ఒక నల్ల యాలక్కాయ, బిర్యానీ ఆకు వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ వేసుకొని వేయించుకోవాలి బాగా. నేను ముందుగానే చెప్పాను కదా గోల్డెన్ షేడ్కి వచ్చేలాగా వేయించుకోవాలి. అది తొందరగా వేగాలంటే కొంచెం సాల్టు, కొంచెం పసుపు కానీ వేసుకుంటే బాగా త్వరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్ అనేవి. లేదంటే కొంచెం టైం పడుతుంది, అంతకంటే ఇంకేం లేదు. అవి వాటి కోసము పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసేది ఇక్కడ క్లిప్లో చూపించలేదండి. సాల్ట్ వేసుకుంటే త్వరగా మీకు అనే మీకు ఫ్రై అయిపోతాయి. అవంతా కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము ప్రిపేర్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. అది కొంచెం వేగిన తర్వాత ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమోటాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవడమే. అవి టమోటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే ఈ రైస్కి అంత టేస్ట్ ఉంటుందండి. కొంచెం మగ్గేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మూత పెట్టేసుకొని మళ్ళీ తీసుకొని మన టమోటాలు అనేవి వేసేసుకోవాలి. టమోటాలు కూడా మంచిగా ఆనియన్స్ ఎలా కట్ చేసుకున్నామో సన్నగా టమోటాలు కూడా అలానే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి, అంత అడ్డం ఏమేం కట్ చేయవలేదు. కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టేసుకొని కొంచెంసేపు మగ్గిన తర్వాత అది మళ్ళా కలిపెట్టుకోవాలండి. టమోటానంతా కూడా గెంటితో మనం స్మాష్ చేసినట్టుగా కలిపేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. తర్వాత మనం ఆల్రెడీ హాఫ్ అన్ అవరు నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యము, అవి కూడా వేసుకునే ముందు ఒక టీ స్పూను మనకి రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా నేను ధనియా పౌడర్ ఇంట్లో తయారు చేసి పెట్టుకున్నానండి, అది కూడా వేసేసుకొని అవి కొంచెము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతే మనం నానబెట్టుకున్న బియ్యం వేసుకోవాలి. ఏమైనా కూడా ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి, ఉప్పు కానీ కారం కానీ అన్నీ ఇప్పుడే అడ్జస్ట్ చేసుకొని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా కూడా వేసుకోవాలి. నా దగ్గర కొంచెం ఉంది కాబట్టి నేను కొంచెం వేస్తున్నాను లైట్గా. మీ దగ్గర కొంచెం ఎక్కువ ఉంటే వేసుకొని మంచిగా చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ టయానికి కొత్తిమీర పుదీనా లేదండి, అది వేయకపోయినా అంత పర్వాలేదు, ఎందుకంటే మనం కొరియాండర్ పౌడర్ వేసున్నాం కాబట్టి. సో ఇదంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా ఆ బియ్యాన్ని వేసేసి అవి కూడా కొంచెము ఫ్రై చేసుకోవాలండి. వన్ మినిట్ అట్టా మొత్తం మసాలా అంతా కలిపేలా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. నూనె చూడండి ఎంత బాగా తేలిందో. అవంతా టమోటాలు ఆనియన్స్ అంతా ఉడికిన తర్వాత ఇదంతా కలిపెట్టుకొని వాటర్ మనము ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ పోసేసుకొని మంచిగా కలుపుకోవాలి. బా బాస్మతి బియ్యం పాతయిగానైతే అవి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోస్తే బాగుంటుందండి. తర్వాత కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత కలిపేసుకొని నిదానంగా కలుపుకుంటే రైస్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. కొంచెము దగ్గరకు వచ్చిన తర్వాత కలుపుకొని పక్కకి మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి, లేదంటే అడుగు అంటుకుంటుంది రైస్ అనేది. దగ్గరకు వచ్చేంత వరకు అట్లనే బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు ఆఫ్టర్నూన్ లంచ్ బాక్సుల్లో కానీ టిఫిన్లో కూడా బాగుంటుందండి. ఇలాగా ఏ కర్రీ అవసరం లేదు, ఒక ఆమ్లెట్ వేసేస్తే చాలు, ఎంతో రుచిగా అసలు ఏ కర్రీ కూడా అడగరనమాట. మనం ఆనియన్స్ టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే మన ఎంతో రుచికరమైన వెజిటేబుల్ వెజిటేబుల్ అనే వెజిటేబుల్ బిర్యానీ అనేం కాదు, టమోటా రైస్ అని కూడా అనొచ్చు అనమాట దీన్ని. సో ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక ఐదు నిమిషాలు గ్యాస్ ఆపేసిన తర్వాత ఐదు నిమిషాలు వదిలేసిన తర్వాత రైస్ అనేది మనకి బాగుంటుంది. నిమ్మంతా పీల్ చేసుకొని బాగుంటుందండి, ఎంతో రుచిగా ఉంటుంది. సో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. మరెన్నో రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తానండి. Please like and share, subscribe friends. Thank you for watching. పొడి పొడిలాడుతూ ఉందండి, ఎంత బాగుందో చూడండి బిర్యానీ. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Bye friends.